Hello guys, welcome to my YouTube channel. ఈరోజు జాక్ ఫ్రూట్ని ఎలా కొయ్యాలో చూద్దాం, సరేనా? ఇది జాక్ ఫ్రూట్ అంటారు, అంటే పనస పండు. సిటీలో తయారు చేసిందంటే ఆర్గానిక్ కాదండి, అది ఒక కృత్రిమ పద్ధతిలో, అంటే మా ఏదో కెమికల్స్ ఇవన్నీ కలిపి పెడతారు. ఇది ఆర్గానిక్ అంటే మా ఊళ్ళో సొంతంగా తయారు చేసుకుంది, అంటే చెట్లను తీసి వచ్చింది. ఎక్కువ మా తాతలు వేసింది, మాకు సంబంధం కూడా లేదు. వాళ్ళు వేసింది మేము తిని పెడుతున్నాం అంతే.
ఎట్లా ఉంది?
నేను చెప్పనంటే ప్రకృతిలో సాధ్యమైన పెరిగింది, టేస్ట్ అదిరిపోద్దండి.
బాగుందా టేస్ట్?
అది సొంతంగా కెమికల్ పండిందంటే సప్ప సప్పగా ఉంటుంది. ఇది ప్రకృతిది. మా ఊరు నుంచి పట్టుకొని వచ్చాం భుజాల మీద. కష్టం నాది, తిన్న వీళ్ళది. ఏం చేస్తాం, సర్లేండి. చిన్న తెచ్చిన వారం రోజులు పండిపోయింది, టేస్ట్ అయితే బాగుంది.
నువ్వే తింటున్నావుగా.
నేను చెప్పినా అది తిరిగిపోయింది.
నేను తినాలి, నోరు.
కావాలంటే ఇది మొదటి చెట్టు అండి. ఇంకా కొన్ని చెట్లు ఇంకా లేతకాయలు ఉన్నాయి. ఒకటి బురద పనస అంటారు, ఇంకోటి సంథింగ్ పనసల పేరు తెలియదు అంతలాగా, మా డాడీ వాళ్ళకి మా తాతయ్య వాళ్ళకి తెలుసు. సో ఒక చెట్టు నుంచి పట్టునొచ్చి మా పెద్ద నాన్న అందరు తించారు. సో ఆ కాయ మన చెట్టు. ఇంకా చెప్పాలంటే మా వాళ్ళు ఇంకా కాయలు ఉన్నాయి, అవి ఇంకా లేతగా ఉన్నాయి. ఈ ఇయర్ ఎండింగ్ లోపు అవన్నీ ముదిరి కొంచెం పండుతాయి అన్నమాట. అవి టేస్ట్ అదిరిపోద్దండి. అవి తీసుకురాలిపోయినా కొంచెం బాధ. ఇది వేరే చెట్టు అన్నమాట. ఈ చెట్టు అయితే కాయలు మ్యాక్సిమం ఈ హైట్లో వస్తాయండి కాయలు. మ్యాక్సిమం ఈ హైట్లో వచ్చేసి చాలా పెద్ద పెద్ద తొనలు ఉంటాయి. ఇది ఇంకా చిన్న కాయ, స్టార్టింగ్లో ఉంది కాబట్టి చిన్న కాయ ఉంది వచ్చింది. ఇది ఇంతే కాయ, అది మాత్రం చాలా బాగుంటుందండి. ఇక పోతే మీరు తినాలనుకుంటున్నారు కదా, నోరు ఊరుతుంది కదూ, నాకు తెలుసు. కానీ పల్లెటూరులో మాత్రం తెప్పించుకోండి. సిటీలో తెప్పించుకున్నారంటే సప్ప సప్పగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కెమికల్ రెడీ చేసుకున్నది, చెప్తున్నాగా కెమికల్ రెడీ చేసుకున్నది కాబట్టి సప్ప సప్పగా ఉంటుంది. అదే పల్లెటూరుది తెప్పించుకున్నంటే అది ఆర్గానిక్, సొంతంగా పండించింది, అర్థమవుతుందా? సొంతంగా పండించింది కాబట్టి టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు దీన్ని <laughs> చెప్పాను కానీ ఎలా కోసి ఎలాగా నీట్గా తొనాలు బయటకు తీయాలని తెలియదు కదా. అంటే చాలామంది తెలిసి ఉంటే కొందరికి తెలిసి ఉండదు. ఎందుకంటే ఎప్పుడు బయట కొనుక్కొని తిన్నాం కదా, వాళ్ళు తీసి పెడతారు, మనం కొనుక్కొచ్చి ఇంట్లో తినేస్తాం సప్ప సప్ప ఉండని. కానీ సొంతం కొనుక్కున్నది కాబట్టి ఎలా తీయాలని నేను చెప్తాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా డాడీ, మా పెద్దనాన్న కానీ మా ముసలాన్న కానీ చేసేటప్పుడు మాత్రం నేను చూసి నేర్చుకున్నాను అనమాట. యాక్చువల్లీ మేము ఇలా తీయం, నిలువుగా కోస్తాం. కాకపోతే మా దగ్గర కత్తి లేదు, చిన్న కత్తి, కూరగాయల కత్తి ఉంది కాబట్టి ఇంకా దీంతోనే మేము అడ్డంగా కోసి చిన్న చిన్న పేర్లుగా కోసుకుంటున్నాం. సో మీరు అది చూడండి, చూపి ఫస్ట్ కోయాల్సింది ఏంటంటే అందరూ ఈ సైడ్ నుంచే కోసేస్తారన్నమాట. ఇలా అలా కోయకూడదు ఎవరు. అలా కోసారంటే గ్యారెంటీగా డ్యామేజ్ అయిపోద్ది. ఇలా కోసుకున్నామంటే ఖచ్చితంగా ఇది చూడండి, ఈ బద్ద నుంచి అన్నమాట. చూడండి వస్తుందా, ఇది సింపుల్ టెక్నిక్ అన్నమాట.
హ్మ్.
చిన్న బీట్ పెడితే చాలు, ఆటోమేటిక్గా ఇలా వచ్చేస్తుందండి. ఇలా వచ్చిన దాన్ని ఇలా కోసేసుకోవడమే,
బావ భలే కొత్తనా బావా.
సింపుల్, రెడీ అయిపోయింది.
<chuckles>
సో ఇలా రెడీ అయిపోయిందండి, సింపుల్.
హ్మ్.
ఇంకా మనం చేతికి ఒక ఆయిల్ పూసుకుంటే, ఎందుకంటే ఇట్లా జిడ్డు అంటుకోకుండా ఉంటుంది మనకి. చూసారా, ఇప్పుడు ఎంతవరకు నేను కోసింది సరే నా జిడ్డు అంటుకోలేదు.
హ్మ్. హ్మ్.
సో ఆయిల్ అన్నమాట. ఈ ఆయిల్ ఉండకపోవడం వల్ల మనకి కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది మనకి తినడానికైనా పట్టుకోవడానికైనా. జిడ్డు జిడ్డు ఉందనుకో మనం తినలేము, ఎప్పుడు ఆ జిడ్డు తీసుకుందామా అన్నట్టు ఉంటుంది. సో ఇప్పుడు నేను ఒక తొన తీస్తున్నాను చూడండి, చూసారా తొన ఎంత బాగుంది. సింపుల్ అండి, ఇలా తీసేసుకోవడమే. తీసుకుని ఇంకా మేము పిక్కల్ని ఊరికే జల్లేమండి, దీన్ని నీట్గా ఎండబెట్టుకొని దాని తర్వాత మళ్ళీ తొక్కలా తీసేసి ఉడకబెట్టేసి మళ్ళీ దీంతో కూర చేసుకుంటాం, కూర చేసుకుని తింటాం. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది మనకి ఎందుకు ఎంత బెనిఫిట్ చేస్తుందంటే, ఇప్పుడు ఎండాకాలంలో నేరేడు పళ్ళు ఎంత ఇంపార్టెంటో మనకి పనసతొనాలు మామిడి పళ్ళు కూడా అంతే ఇంపార్టెంట్. సో ఈ పనసతొనాలు మాత్రం అసలు వదిలిపెట్టకండి. ముందుకు చెప్తున్నా, ఆర్గానిక్ మాత్రం తినండి. ఇది ఆర్గానిక్. సో మా సొంత ఊరు నుంచి తెచ్చుకున్నాం. మా సొంత ఊరు మీకు తెలియదు కదా, మా ఊరు పేరు మంపండి. అల్లూరి సీతారామరాజు గారు మా ఊరు కోసం పోరాడిన ఊరు మంప. ఓకే, ఆ ఊరు నుంచి తెప్పుకుని వచ్చాను.
నా నోరు ఊడిపోతుంది, మీరేమనుకోవద్దు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇలాంటి వీడియో ఇంకా కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అన్నీ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాయ్.